హలో అండి, welcome to my channel. ఈరోజు మహాలక్ష్మి వ్రతం యొక్క పూర్తి కథను వినండి. భాద్రపద మాసం శుక్లపక్ష అష్టమి తిథి నుండి ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అష్టమి తిథి వరకు 16 రోజుల పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ 16 రోజుల్లో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసి వ్రతం యొక్క కథను చదువుతారు మరియు వింటారు. ఈరోజు లక్ష్మీదేవిని శాస్త్రోక్తంగా పూజించి 16 దీపాలు వెలిగించి 16 పంక్తుల కథను 16 సార్లు చెప్పిన తర్వాత పౌరాణిక వ్రత కథను వింటారు. ఓ ప్రేక్షకులారా, ఈ వీడియోలో మీరు 16 రోజుల మహాలక్ష్మి వ్రత కథను వింటారు మరియు దానికి ముందు 16 పంక్తుల కథను వింటారు. 16 పంక్తుల కథను 16 సార్లు చెప్పిన తర్వాతే పౌరాణిక వ్రత కథను చదవాలి లేదా వినాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమందరం కలిసి లక్ష్మీదేవిని స్మరించుకొని కథను ప్రారంభిద్దాం. తల్లి లక్ష్మీదేవి, మీరే సర్వాంతర్యామి, మీరే ఈ జగత్తును పోషించేవారు మరియు మీరే స్థూల రూపంలో జగత్తులో ఉన్నారు. మాకు మీ ఆశీర్వాదం ప్రసాదించండి. మేమందరం మీ అన్ని రూపాలకు మా ప్రణామాలు సమర్పిస్తున్నాం. తల్లి లక్ష్మీమాత, విద్యాలక్ష్మి, అదృష్టాన్ని ప్రసాదించే లక్ష్మీమాత, అమృత స్వరూపిణి, సత్యలక్ష్మి, వైభవలక్ష్మి, యోగలక్ష్మి, మేమందరం మీకు పదే పదే ప్రణామం చేస్తున్నాం, మీకు నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు 16 పంక్తుల కథ ప్రారంభిస్తున్నాం. పౌరాణిక కథ ప్రకారం మహాభారత కాలంలో మహర్షి ద్వైపాయన వ్యాస హస్తినాపురం వచ్చారు. ఆయన రాక గురించి విని రాజకుటుంబంలోని ఉద్యోగులందరూ భీష్ముడితో సహా ఆయనను గౌరవించి ఆదరించారు. మహారాజు వ్యాసుడిని బంగారు సింహాసనంపై కూర్చొనబెట్టి అర్ఘ్య, పాద్య, ఆచమనాలతో పూజించారు. వ్యాసుడు కూర్చున్న తర్వాత రాజు, రాణి మరియు మాత కుంతి చేతులు జోడించి, ఓ మునివర్య, మీరు త్రికాలజ్ఞులు, మీకు అన్నీ తెలుసు. దయచేసి స్త్రీలకు ఒక వ్రతం లేదా పూజ గురించి చెప్పండి. దానివల్ల మా రాజ్యలక్ష్మి, సుఖం, పుత్రులు మరియు కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు అని అడిగారు. ఇది విని వ్యాసుడు, లక్ష్మీదేవి, మీకు ఎల్లప్పుడూ సుఖాన్ని ప్రసాదించే ఒక వ్రతం గురించి నేను చెప్పబోతున్నాను. ఇది శ్రీ మహాలక్ష్మి వ్రతం. దీనిని 16 రోజుల పాటు చేస్తారు మరియు దీని పూజ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష పక్షం అష్టమి తిథి నాడు జరుగుతుంది అని చెప్తారు. అప్పుడు మహారాణి గాంధారి, ఓ మహాత్మా, ఈ వ్రతం ఎలా ప్రారంభించాలి? దీని విధానం ఏమిటి? దయచేసి మాకు వివరంగా చెప్పండి అని అడిగింది.
అప్పుడు వ్యాసుడు, భాద్రపద శుక్లపక్ష అష్టమి తిథి నాడు ఉదయం వ్రత సంకల్పం చేయండి. సంకల్పం తీసుకున్న తర్వాత ఏదైనా జలాశయంలో స్నానం చేసి శుభ్రమైన లేదా కొత్త బట్టలు ధరించండి. దూర్వగడ్డితో మహాలక్ష్మీదేవికి జలతర్పణం చేసి నమస్కరించండి. తరువాత ఇంటికి వచ్చి 16 దారాలతో ఒక దారం తయారు చేసి ప్రతిరోజు ఒక ముడి వేయండి. ఇలా 16 రోజులకు 16 ముడులు వేసి ఒక దారాన్ని ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అష్టమి తిథి నాడు వ్రతం చేసి ఒక మండపం వేసి పైన చందోవా కట్టి దాని కింద మట్టి ఏనుగుపై మహాలక్ష్మీదేవి విగ్రహాన్ని స్థాపించి రకరకాల పువ్వులతో లక్ష్మీదేవిని మరియు ఏనుగును పూజించండి. రకరకాల వంటకాలు కూడా చేయవచ్చు. లక్ష్మీదేవి మరియు ఏనుగుకు నైవేద్యం సమర్పించి పూజించాలి. శ్రద్ధతో మహాలక్ష్మి వ్రతం చేయడం వల్ల మీ రాజ్యం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది అని చెప్తారు. ఈ విధానాన్ని చెప్పి వ్యాసుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. దీని తర్వాత భాద్రపద శుక్లపక్ష అష్టమి తిథి నుండి రాజకుటుంబంలోని స్త్రీలందరూ మరియు నగరంలోని స్త్రీలు లక్ష్మీదేవి ఈ పవిత్ర వ్రతాన్ని ప్రారంభించారు. చాలామంది స్త్రీలు గాంధారిని అనుసరించి ఆమెతో కలిసి ఈ వ్రతం చేశారు. కొంతమంది స్త్రీలు మాతా కుంతితో కూడా ఈ వ్రతం ప్రారంభించారు. అయితే మాతా కుంతి మరియు గాంధారి మధ్య కొంత వైరభావం ఉండేది. అలా 15 రోజులు వ్రతం ముగిసి 16వ రోజు అంటే ఆశ్వయుజ కృష్ణపక్ష అష్టమి తిథి వచ్చింది. ఆ రోజు ఉదయం నుండి పురుషులు మరియు స్త్రీలు ఉత్సవం జరుపుకోవడం ప్రారంభించారు. అందరూ గాంధారి ఇంటికి వెళ్ళి మహాలక్ష్మి మండపం మరియు మట్టి ఏనుగు వద్ద ఆరాధన చేయసాగారు. తమ తమ ఇంటి నుండి వ్రతానికి అవసరమైన పూజా సామాగ్రిని, వివిధ రకాల వంటకాలను తెచ్చి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించారు. ఆ సమయంలో కుంతీదేవి కూడా తన స్నేహితులతో కలిసి గాంధారి ఇంటికి వెళ్ళింది. కుంతీదేవి మరియు గాంధారి మధ్య ఎప్పటినుంచో ఉన్న వైరభావం కారణంగా కుంతీ మనసులో ఒక చిన్న సంకోచం ఉంది. అయినా ఆమె వ్రత నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలని నిర్ణయించుకుంది. అందరూ కలిసి పూజ ముగించిన తర్వాత గాంధారి గర్వంగా అందరినీ ఉద్దేశించి, మహాలక్ష్మీదేవికి వ్రతం చేసి పూజ చేసిన వారందరికీ నా తరపున ఏనుగును నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఈ ఏనుగులు శుభానికి సంపదకు చిహ్నాలు అని ప్రకటించింది.
ఆమె ఇలా చెప్పగానే అక్కడున్న వారందరికీ పెద్ద పెద్ద మట్టి ఏనుగులను నైవేద్యంగా ఇవ్వడం ప్రారంభించింది. అయితే గాంధారికి కుంతి పట్ల ఉన్న అసూయ వల్ల కుంతిని ఆమె అవమానించాలని నిర్ణయించుకుంది. గాంధారి కుంతీదేవిని పిలిచి, కుంతి, నీకు కూడా ఒక మట్టి ఏనుగు నైవేద్యంగా ఇస్తున్నాను అని చెప్పి చిన్న చిత్తుపొట్టు ఏనుగును ఆమె చేతికి ఇచ్చింది. కుంతిని అవమానించే ఉద్దేశంతోనే గాంధారి అలా చేసిందని అందరికీ అర్థమైంది. అక్కడున్నవారు కూడా ఆశ్చర్యపోయారు. కుంతీదేవికి అవమానం కలిగినా ఆమె నిగ్రహం కోల్పోలేదు. ప్రశాంతంగా నవ్వుతూ ఆ చిన్న ఏనుగును స్వీకరించింది. ఈ చిన్న ఏనుగు కూడా మా తల్లి లక్ష్మీదేవి ఆశీర్వాదం అంటూ ఆమె దానిని జాగ్రత్తగా తీసుకుని ఇంటికి బయలుదేరింది. కుంతీదేవి తన ఇంటికి తిరిగి వస్తుండగా మార్గం మధ్యలో నది ఒడ్డున ఆగి లక్ష్మీదేవిని ప్రార్థించింది. మహాలక్ష్మి తల్లి లక్ష్మీదేవి, నేను ఈ వ్రతం నిన్ను సంతోషపెట్టడానికే చేశాను. నా భక్తి నిజమైనదే అయితే నా గౌరవాన్ని కాపాడు. నీవు ఎప్పుడూ నా ఇంట్లో స్థిరంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థించింది. ఆమె చిన్న మట్టి ఏనుగును నది ఒడ్డున ఉంచి నమస్కరించింది. ఆమె మనసులో భక్తితో ప్రార్థిస్తుండగా ఒక్కసారిగా ఆ చిన్న మట్టి ఏనుగు పెద్దగా పెరగడం ప్రారంభించింది. అది అంతకంతకు పెరిగి చివరికి నిజమైన ఏనుగుగా మారి గంభీరంగా గర్జిస్తూ ఆమెకి ఎదురుగా నిలబడింది. అది చూసి కుంతికి చాలా ఆశ్చర్యం, ఆనందం కలిగాయి. ఆ ఏనుగును చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. నగరంలో ఈ వార్త క్షణాల్లో వ్యాపించింది. గాంధారికి ఈ విషయం తెలిసి చాలా పశ్చాత్తాపపడింది. తన గర్వం, అహంకారం కారణంగానే లక్ష్మీదేవి తనను క్షమించలేదని ఆమె గ్రహించింది. ఆమె కుంతి ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరింది. కుంతి ఆమెను క్షమించి లక్ష్మీదేవి ఆశీర్వాదం అందరికీ సమానంగా లభిస్తుందని చెప్పింది. భక్తి, శ్రద్ధ ఉన్న చోటే మహాలక్ష్మి నివసిస్తుందని, బాహ్య సంపద కన్నా మనసులో నిండిన భక్తియే గొప్పదని కుంతి గాంధారికి తెలియజేసింది. ఈ సంఘటనతో గాంధారికి అహంకారం తగ్గింది. అందరూ కలిసిమెలిసి ఉండటం ప్రారంభించారు. అప్పటి నుంచి కుంతి, గాంధారి మధ్య మంచి స్నేహం కుదిరింది. మహాభారత కాలంలో కౌరవులు మరియు పాండవులు కూడా సామరస్యంగా జీవించడం మొదలుపెట్టారు. ఈ విధంగా మహాలక్ష్మి వ్రత మహిమ వల్ల హస్తినాపురం హస్తినాపురంలో సంపద, శాంతి, సుఖం వెల్లివిరిశాయి. అప్పటి నుండి ఈ మహాలక్ష్మి వ్రతం ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం భక్తితో చేసేవారికి సుఖ సంతోషాలు, సంపదలు కలుగుతాయని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.